నృసింహస్వామి నీకు జయం. రక్కసుల్ని తీర్చిన నీకు జయం. ప్రహ్లాదునికి వరాలిచ్చిన నీకు జయం. మల్లెపువ్వు లాంటి తిరుమేనుగల ఏలిక నీకు జయం. మువ్వంకల ముద్దులమూర్తి నీకు జయం. మూడు కనుల నా ఏలిక నీకు జయం. పాదాలు భూమిని దాచిన నీకు జయం. జారిన శిరోజాలు గల నీకు జయం. వలయాకృతి వాలంగల నీకు జయం. వైజయంతితో విరాజిల్లు నీకు జయం. సాచిన బాహువులు మూపుగల నీకు జయం. విశాలమైన వక్షస్సు గల నీకు జయం. రత్నకాంతులతో ప్రకాశించే కిరీటంతో ఒప్పిన తలగల నీకు జయం. కుండలాల తళుకులొప్పు చెక్కిళ్లతో విరాజిల్లు నీకు జయం. కౌస్తుభ శోభతో మెడను గొప్ప కంటెతో ఒప్పు నీకు జయం. కటక కంకణ కేయూర అంగదాలతో భూషితుడవైన నీకు జయం. భక్తులకు వశమైన నీకు జయం. అపార దయాసముద్రుడవు నీకు జయం. అమోఘ సంకల్పం కల నీకు జయం. సత్యసంకల్పుడవు నీకు జయం. సింహాచలాధీశ్వరా దేవదేవా నీకు జయం. నరసింహస్వామిని బ్రహ్మ ఇట్లా స్తుతించే చేసి పలుమారు చాగిలపడి సంతోషంతో పొంగిన ఎదతో వెలుపలికి వచ్చాడు. అప్పుడు త్రిపురాంతకుడైన శంభుడు, ఇంద్రుడు, వరుణుడు, ఆదిత్యులు, వసువులు, ఋషిగణాలతో మిగిలిన దేవతలంతాను విడివిడిగా ఆయా ఉపచారాలతో స్వామిని అర్చించారు. అందరూ వెలుపలికి వచ్చి అక్కడక్కడ కూర్చున్నారు. అప్పుడు ప్రహ్లాదుడు అక్కడున్న దేవతలనందరినీ ప్రేమతో మళ్ళీ పూజించాడు. బ్రహ్మాది దేవతలందరకు నృసింహస్వామికి నివేదించిన చక్కని భక్ష్యాలు, భోజ్యాలు మొదలైనవి శ్రద్ధతో అర్పించాడు. దేవతలంతా స్వామి ప్రసాదాన్ని యజ్ఞంలో హవిర్భాగాల్లాగా పంచుకొని మరీ ఆరగించారు. నృసింహస్వామికి అర్పించిన ప్రసాదంతో ఇతర దేవతలకు నైవేద్యం పెట్టవచ్చు. పితృదేవతలకు ఆ ప్రసాదం పెట్టవచ్చు. దానివల్ల మోక్షం లభిస్తుంది. ఋషులు, దేవతలు, పితరులు కూడా నృసింహస్వామి ప్రసాదం మనకు నైవేద్యం పెడితే బాగుండునని కోరుకుంటారు. అంచేత ప్రయత్నపూర్వకంగానైనా శ్రద్ధతో మానవులు నృసింహస్వామికి నివేదించిన అన్నంతో ఎప్పుడూ శ్రాద్ధాదులు చేయాలి. ఇంత మహత్త కలిగినటువంటిది స్వామి యొక్క ప్రసాదం. కొన్నాళ్ళుండి స్వామికి తిరునాళ్లు చేయించి అనుసరిస్తున్న ప్రహ్లాదుణ్ణి ఉండమని చెప్పి బ్రహ్మగారు తమ లోకానికి బయలుదేరారు. అందమైన ఆ చోటును, అద్భుతాకారంలో ఉన్న నృసింహస్వామిని, అక్కడి గంగధారను చూసి భక్తితో నృసింహస్వామిని తాను పూజిస్తూ అక్కడి వారు తనను పూజిస్తూ ఉంటే సిద్ధ గంధర్వ సేవితుడై ఇప్పటికీ త్రిపురాంతకుడు అక్కడే ఉండిపోయాడు.
మహాభాగుడైన ప్రహ్లాదుడు కూడా చిరకాలం హరిని పూజించి దేహావసాన వేళ శ్రీహరి అనుగ్రహం వల్ల పరమపదం పొంది ఆ పేరుతోనే అక్కడ కూడా పార్షదుడు పార్షదుడై విష్ణుభక్తుల్లో మేటివాడైనాడు. తర్వాత చాలా కాలం గడిచి కలియుగం రాగా ధర్మాభిరుచి లేని మనుషులు హరి ఆరాధనాన్ని మానుకొని దుర్భిక్షాలు, వ్యాధులు మొదలైన వాటితో నశించిపోయినారు. మరికొందరు Simhachalam విడిచి దేశాంతరాలు పట్టిపోయారు. చక్కటి పట్టణ ప్రాంతమంతా జనసంచారం లేక పాములు, క్రూరమృగాలు మొదలైన వాటితో నిండి ఘోరమైన అరణ్యంగా పాడుపడింది. విమాన మంటపాలన్నీ శిథిలమయ్యాయి. స్వామి కూడా పుట్టలు బలిసి మరుగున పడ్డాడు. తర్వాత మళ్ళీ కృతయుగం వచ్చింది. చంద్రవంశంలో పుట్టిన పురూరవుడు చక్రవర్తి అయ్యాడు. అతడు వెనకటి జన్మలో హరిని ప్రార్థించి శ్రవణ నక్షత్రంలో ద్వాదశి కలిగిన శుభయోగంలో జన్మించినవాడు. బ్రహ్మవరం వల్ల కామగమనమైన విమానం పొంది ధనుర్ధరుడై తన ఆజ్ఞకు తిరుగులేకపోగా భూమిపై విహరిస్తూ ఉండేవాడు. అతడు ఒకనాడు భూమిపై తిరుగుతూ అన్ని ఋతువులలోనూ మనోహరంగాను, గంగానది తరగల తుంపురుల్లాగా చల్లగాను ఉన్న శంకరుని ఆవాససీమైన కైలాసం మీదికి విమానం నుంచి దిగి ఆ కొండ శిఖరం మీద కూర్చున్నాడు. అప్పుడు అతను శిలాపలకం మీద కూర్చున్న మన్మధుడిలా ఉన్నాడు. కైలాసం నుంచి ఆ వైపుగా వెళుతున్న ఊర్వశి కొండ శిఖరం మీద కూర్చున్న అతన్ని చూసి మోహించింది. అతడు కూడా పద్మాక్షి అయిన ఆమెను చూసి మోహపరవశుడైనాడు. అన్యోన్య ప్రేమ గల వారిద్దరూ ఒకరినొకరు చూచుకొని ప్రేమపాశబద్ధులై వెంటనే దంపతులైనారు. అయినటువంటి వారు వారు సింహనగ దర్శనం చేశారు. ఊర్వశి పురూరవులు వెన్నెలతో రెట్టింపు తెల్లగా ఉన్న వెండికొండ చెరీల మీద వారు జంటగా క్రీడిస్తూ ఉంటే సమయం క్షణంలా గడిచిపోతోంది. ఊర్వశితో చిరకాలం విహరించి చాలా సంతృప్తితో మళ్లీ విమానం ఎక్కి దక్షిణం వైపు బయలుదేరాడు పురూరవుడు. మలయ పర్వతానికి వెళదామని బయలుదేరి చాలా కొండలు దాటుకొని మార్గమధ్యంలో ఆ మహానుభావుడు Simhachalam చూచాడు. ఇరవై నాలుగు ధారలతో, ఉద్యానాలతో, మృగాలతో, పక్షులతో, పోక, పొగడ, సంపెంగ, పున్నాగ, అశోక మొదలైన చెట్లతో, తాళహింతాలాది వృక్షాలతో శోభిస్తూ ఉంది ఆ సింహనగం. రకరకాల విశేషణాలతో ఉత్ప్రేక్షించి వర్ణించేరందరో కవులు ఆ సింహనగాన్ని.
అట్లాంటి సింహగిరిని చూసి పురూరవుడు చాలా మనసు పడ్డాడు. అనేక శిఖరాలతో, తరులతాదులతో, అనేక ధాతువులతో అందంగా ఉన్న ఆ కొండను చూసి కొందరు వింధ్యపర్వతం అనుకుంటారు. చెరియల మీద సిద్ధగణాలు క్రీడిస్తూ ఉంటే చూసి మరో మందరం అని, చందనపు చెట్లతో శోభిస్తూ ఉంటే మలయ పర్వతమని, కిచకిచలాడుకుంటూ కోతులు గెంతుతూ ఉంటే ఋష్యమూకమని, శిఖరం మించి చంద్రుడు దిగుతూ ఉంటే చంద్రపర్వతమని, సాయం వేళ పడమటి కొండ మీద సూర్యుడు దిగుతూ ఉంటే అస్తాద్రి అని, మరో మానసోత్తరమని, నీలిమేఘాలు వ్యాపించి ఉండడంతో నీలాచలమని, శరన్మేఘాలతో అలముకుని ఉంటే శ్వేతాద్రి అని, ఆబోతులు తిరుగుతూ ఉంటే వృషభాచలమని, కేసరాల్లాగా ఎత్తైన కొండలు చుట్టూ పరివేష్టించి ఉండగా సుమేరుగిరి అని చూచినవారు ఇట్లా రకరకాలుగా భావించదగినట్టు ఉంది ఆ కొండ. సరిగ్గా ఆ కొండ మీదకి అతని విమానం వచ్చేటప్పటికీ ఒక్క అడుగు కూడా ముందుకు కదిలింది కాదు. ఆకాశంలో విమానం అట్లా ఆగిపోగానే ఆశ్చర్యపడ్డాడు పురూరవుడు. అతనికి బాధ కలిగింది, సంతోషము అనిపించింది. ప్రియా, మలయ పర్వతంలా ఉన్న ఈ కొండ ఏది? పూర్వసముద్రాన్ని చొచ్చుకొని వర్షాచలంలా ఉంది. రకరకాల చెట్లతో తీగలతో దట్టంగా పెక్కు మృగాలతో నిండి అనేక ధాతువులతో, అనేక పక్షుల కూచితాలతో, అనేక ధారలతో, బోలెడు గుహలతో, పెక్కైన వింతలతో, పెక్కు శిఖరాలతో శోభిస్తూ ఉన్న ఈ పర్వతం చూసి రెప్పపడటం లేదు నాకు. చక్కటి శిలాతలాలతో చాలా అందంగా ఉంది కొండ. నిన్ను ఎంత చూసినా తెరి తీరినట్లే. ఈ కొండని కూడా ఎంత చూసినా తృప్తి తీరటం లేదు. నేను ఏం చేశానో తెలియదు. విమానం ఆగిపోయింది. మళ్ళీ ముందుకు ఎలా వెళుతుంది? బతికున్నంతకాలం నీతో ఇక్కడే ఉండాలనుంది. విమానం ఆగిపోయిందని నాకు విచారం లేదు అన్నాడు. ఇంతట్లో జైమిని వారు అంటున్నారు, ద్విజులారా, పురూరవుడిట్లా అనగానే తామర పూల వంటి కళ్ళు కల ఆ ఊర్వశి వెనకటి కథను ఓమారు గుర్తు తెచ్చుకొని అతనితో ఇలా అంటోంది. Simhachalam అని పేరు పొందిన కొండ ఇది. వెనక నేను చూశాను. ఇక్కడ ప్రహ్లాద రక్షణం కోసం శ్రీహరి తానుగా మల్లెపువ్వు లాంటి కాంతితో రెండు భుజాలతో పట్టు పీతాంబరం చేత పట్టుకొని మువ్వంక మురిపెంగా గరుడికి చేయి అందిస్తూ ఆవిర్భవించాడు. పూర్వం ప్రహ్లాదుడు దేవతలు కూడా పూజించారు. ఇక్కడే ఎక్కడో మరుగుపడి స్వామి ఉండి ఉంటాడు. నువ్వు కూడా ఇప్పుడు ఈ స్వామికి స్వామిని వెతికి పూజించు. ఇందువల్ల చాలా ప్రశస్తిని, భుక్తిని, శాశ్వతమైన ముక్తిని పొందుతావు అని చెప్పింది.
ఊర్వశి ఇట్లా అనగానే పురూరవుడు విమానం దిగి కొండ చుట్టూ వెతుకుతూ చాలాసేపు తిరిగాడు. హరి కనపడలేదు. అలిసిపోయాడు. కాస్త భయమూ కలిగింది. ఇంతలో ఊర్వశితో పాటు పడమట వైపు ప్రవహిస్తున్న గంగను చూశాడు. అందులో నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి. కెరటాలతో సుడులతో అందంగా ఉంది. రాళ్ల మీద పడుతూ ఉండటం వలన పెద్ద చప్పుడవుతోంది. ఒడ్డున మంచి ఉద్యానాలున్నాయి. ఆ నీటిలో చక్రవాకాలు విహరిస్తూ ఉన్నాయి. అందులో స్నానమాడినా దాన్ని ముట్టుకున్నా చూసినా కూడా సమస్త పాపాలు పోగొట్టేదిగా ఉంది. ఊర్వశితో తాను అందులో దిగి ఆ చక్రవర్తి ఎంతో ప్రీతితో స్నానం చేశాడు. అందులో స్నానం చేస్తే ఆకాశగంగలో మునిగినట్టుంది. అమృతం లాంటి నీళ్లు తాగాడు. విశ్రాంతి పొందాడు.